నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా విశ్వకర్మ వీధిలో గత 5 నెలలుగా ప్రతి అమావాస్యకు మహా అన్నదానం నిర్వహిస్తున్నారు. అన్నదాన సేవా సమితి కమిటీ వారు ఈ రోజు మే 27, 2025న నిర్వహించే 6వ మహా అన్నదానానికి దాతలు ముందుకొస్తే అనాథ శరణాలయాలలో, వృద్ధాశ్రమాలకు కూడా నిర్వహిస్తామని కమిటీ వారు తెలిపారు. కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ పట్టణ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్ట రాజేందర్, కందుకూరి చంద్రసేన, కటుకోజ్వల శ్రీనివాస్, ఇంద్రాల రాజేంద్ర ప్రసాద్, పోడిశెట్టి శేఖర్, ఉప్పుల మోహన్, వలబోజు శ్రీనివాస్, మునిగంటి నరేంద్రచారి, అమరేంద్రచారి, కన్నోజు రవీంద్రచారి, బొల్లోజు ప్రసాద్, ఎదులాపురం భిక్షపతి, గాజీ మహేష్, అల్లోజు కిషన్, కట్ట రత్నాకర్, శ్రీరామోజు రవీందర్, ఇందిరాల శ్రీనివాస్, కాసుల మధు, కొక్కొండ విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ అన్నదాన సేవ సమితి ఆధ్వర్యంలో మేము గత 6 నెలల కండి జరుపుతున్నాము. మా ప్రతి అమావాస్య, ఇది ఒక 6వ అమావాస్య. ఇది మా విశ్వకర్మ సేవా సమితి అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. అలాగే మా కమిటీ సభ్యులు కూడా అందరూ సంతోషంగా దీన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే మేము ఒక విశ్వకర్మ అన్నదాన సేవా సమితి పెట్టడానికి కారణం అంటే మా కమ్యూనిటీ నుండే మేము చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మేము దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాడలు ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇతర ఊరు నుండి వచ్చిన వాళ్ళు కూడా అందరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అన్నదాన సేవా సమితిని ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదానాన్ని కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకున్నారు. మేమందరం కూడా హ్యాపీగా దీన్ని జరుపుతున్నాము. మా కమిటీ సభ్యులు కూడా సంతోషంగా చాలా దీన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా కూడా మా కమిటీ సభ్యులు కూడా ఇంకా ముందుండి ముందుకు రావాలని చెప్పేసి దీన్ని ఇంకా ప్రోత్సహిస్తే మేము చాలా కార్యక్రమాలు చేసేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మా విశ్వకర్మలో మా కమిటీ సభ్యులలో కూడా చాలా మంది కొంత లేని కుటుంబాల నుండి కూడా కొంచెం పిల్లలు ఆర్థికంగా లేని వాళ్ళకు కూడా వాళ్ళకు కమిటీ ద్వారా ఏర్పడేటువంటి ఫండ్ కూడా ఇంకేమన్నా ఎక్కువ ఉంటే కూడా దాన్ని మేము వాళ్ళకు చదువుల కోసం కానీ ఇంకా వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులున్నా కూడా వాటిని ఉపయోగించేటువంటి ప్రతి ఒక్కరు గుర్తించాలి. అన్నదాన కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి. ఇప్పటికి కూడా అందరూ సంతోషంగా వస్తున్నారు. కాకపోతే ఇంకా కూడా మా వాళ్ళు ప్రోత్సహిస్తే కొంచెం డిలే అవుతుందని నాకు ఒక చిన్న మనోవేదన. కాకపోతే దాన్ని కొంచెం నిర్వీర్యం చేసి దాన్ని ఖచ్చితంగా మనం ఇంకొంచెం ముందు తీసుకెళ్ళినట్టయితే, అందరూ ప్రోత్సహించినట్టయితే మనం చాలా ముందుకు తీసుకెళ్తాం. మనం అనుకున్నటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.
లేని వాళ్ళు కూడా మన సహాయ సహకారాలు చేస్తాం. కాబట్టి దీన్ని అందరూ ఆలోచించి ఖచ్చితంగా దీనికి అందరూ పార్టిసిపేట్ చేసి దీనికి సహాయ సహకారం అందించాలి. ప్రతి నెల కూడా మేము ఒక వాయిస్ ఇస్తేనే దీనికి కొంచెం దాని ఫండ్ వస్తుంది, ఫండ్ రూపంలో వస్తుంది. కాబట్టి అలాగే అది ఒక మెసేజ్ పెట్టగానే ఖచ్చితంగా అందరూ దీన్ని రియలైజ్ కావాలి. అడగా ముందుకే దీన్ని ఇస్తే దాని ఫండ్ అవుతుంది. ఖచ్చితంగా మనం ఒక అకౌంట్ ఓపెన్ చేద్దాం. దీన్ని అకౌంట్ ఓపెన్ చేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక మీటింగ్ పెడదామని చెప్పేసి నేను లాస్ట్ మంత్ కూడా చెప్పాను. కాకపోతే కొంచెం దాన్ని నిర్వీర్యం జరిగింది, కొంచెం లేట్ జరిగింది. అంటే టైం సమయం సరిపోకపోవడం వల్ల కూడా మనం దాన్ని పెట్టలేకపోయాం. ఖచ్చితంగా ఈసారి మనం ఒక ఏదో ఒక టైంలో మనం మీటింగ్ అరేంజ్ చేద్దాం. అందరు మీ సలహాలు సూచనలు కమిటీ సభ్యులు ఇస్తే దాన్ని ఖచ్చితంగా మనం పాటిద్దాం. మీ సలహాల మేరకే మనం ముందుకెళ్దాం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.